ఇతని పేరు కృష్ణమూర్తి ఇతను ఒక అనాథ చాలా కష్టాలు పడి చదువుకుని డిగ్రీ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాడు ఇప్పటికి తొంభై తొమ్మిది ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాడు కానీ ఉద్యోగం మాత్రం దొరకలేదు కృష్ణమూర్తికి దేవుడంటే నమ్మకం లేదు మనుషుల్ని మాత్రం నమ్ముతాడు అలాంటి కృష్ణమూర్తికి దేవుడంటే నమ్మకం ఎలా కలిగింది తనకి ఉద్యోగం ఎలా వచ్చింది తనొక ఇంటివాడు ఎలా అయ్యాడో చూద్దామా పోనకు వచ్చిన చిందులరా కృష్ణమూర్తి నాకు ఉద్యోగం వచ్చిందిరా కొబ్బరికాయలతో జనం తలకాయలు పలకొట్టమనా కాదురా టాటా ఫైనాన్స్ కంపెనీలో అకౌంటెంట్ పోస్ట్ ఉద్యోగం వస్తే నూట పదకొండు కొబ్బరికాయలు అని మొక్కుకున్నాను కష్టపడి చదివి పాస్ అయింది నేను కాపీలు కొట్టి పాస్ అయ్యాను ఫీజు నువ్వే కట్టావుగా కాదు మా నాన్న పోనీ ఇంటర్వ్యూలో ఉద్యోగం నువ్వే సంపాదించావుగా కాదు మా ఎంపీ రికమెండేషన్ లెటర్ కాదా ఇవన్నీ ఎవరో చేస్తే ఇతర కొబ్బరికాయలు కొడతావంట్రా మూర్ఖుడా పైనుండి ఇవన్నీ ఆపరేట్ చేయిస్తుంది ఆయనే కదరా మీరు చదువుకున్న మూర్ఖులరా బాబు ఒక టీం హే తిను హాయ్ కృష్ణమూర్తి హాయ్ ఈ నెల పదో తారీఖు నా పెళ్లిరా నువ్వు తప్పకుండా రావాలి హై కంగ్రీట్ మొత్తానికి లవ్ సెట్లైంది లేదురా ఇది వేరే సంబంధం అదేంట్రా ప్రేమించిన ప్రేమించినమ్మాయిని తెలిసావా ఆ తొక్కలో ప్రేమ ఆ అమ్మాయి వాళ్ళ బాబుకి నేను నచ్చలేదంట వాళ్ళ బాబుకి నచ్చకపోతే నన్ను పెళ్లి చేసుకోదట మన నన్నుకి ప్రేమించినట్టు అదే మనకి కాలింది అందుకే మా బంధువుల అమ్మాయితో మ్యారేజ్ వెళ్ళి చేసుకున్న పది లక్షలు కట్టడం బాసు అప్పట్లో అమ్మాయిని వదిలే ఉండలే నన్ను ఆ అప్పుడ అన్నాను కానీ తర్వాత ఆలోచిస్తే చాలా ఫులిష్ కనిపించింది బాసు అనవసరంగా పది లక్షలు మిస్తేవాన్ని నువ్వు మాత్రం పెళ్లికి తప్పకుండా రావాలి హరీరా నీ పెళ్లికి నేను రావట్లేదు ప్రేమను మిస్ అయినందుకు ఏదో రోజు తప్పకుండా బాధపడతావు ప్లీజ్ ఏమో కృష్ణమూర్తి బాబాయ్ గారు కృషితో నాస్తి దుర్భిక్షం రోజుకో కొటేషన్ రాసే నీ అలవాటు చాలా బాగుందయ్యా థ్యాంక్స్ అండి మరి ఇది ఎలా ఉంది ఏంటి ఇల్లు ఖాళీ చేసి ఫారెన్ వెళ్తున్నారా జోకులు వేయకు ఐదు నెలల నుంచి రెంట్ లేదు తమరు ఖాళీ చేస్తే ఇంటికి సున్నాలు వేసుకుంటాం ఒక వారంలో ఏదో కట్టేస్తాను బాబాయ్ ఐదు నెలల నుంచి ఇదే మాట చెప్తున్నావు లేదు బాబాయ్ రేపు నా వంద ఇంటర్వ్యూ నాకు తప్పకుండా వస్తుంది రెండు వందల ఇంటర్వ్యూకి వెళ్ళినా నీకు ఉద్యోగం రాదు అయినా ఈ ఉద్యోగంతో నాకే సంబంధం నా అద్దె డబ్బులు నాకు ఇచ్చేసేయ్ ఈ వెయ్యి రూపాయలు ఉంచండి మిగతావి తొందరలోనే సర్దేస్తాను అసలే వాడు పని లేకుండా చస్తుంటే వాడికి మీరు సహాయం చేయాల్సింది పోయి వాడి దగ్గర డబ్బులు తీసుకుంటారా ఎప్పుడు ఇలా చేయకండి కృష్ణ నీ ఉద్యోగం సంగతి ఏమైంది అదేంటి చూడు నిన్నెప్పుడైనా నేను అద్దె అడిగానా డబ్బులు ఇచ్చి మమ్మల్ని దూరం చేస్తావా బాబాయ్ సంగతి నీకు తెలుసు కదా ఆయన గురించి ఎందుకు పట్టించుకుంటావు ఎప్పటికైనా నువ్వు పైకి వస్తావు ఆ నమ్మకం నాకుంది అప్పుడు అడిగి తీసుకుంటాను అది కాదు పిన్ని చూడు అమెరికా నుంచి నా పిల్లలు పంపించే డాలర్ల కంటే నన్ను పిన్ని అని ఆప్యాయంగా పిలుస్తున్నావు చూడు అదే నాకు చాలా తృప్తిగా ఉంటుంది లక్ష్మి క్షీర సముద్ర రా మంచి టైంకే వచ్చావు హారతి తీసుకో నీకంతా మంచిగా జరుగుతుంది ఇప్పుడు వాడికి ఏం తక్కువని ఉద్యోగం లేకపోతేనే అన్ని సవ్యంగానే జరిగిపోతున్నాయిగా నువ్వు హారతి తీసుకో నాకు ఇవన్నీ నచ్చవని తెలుసుగా పిన్ని అయినా నీ పిచ్చి అన్ని పనులు ఆ పిచ్చి వాడు మాని ముందు హారతి తీసుకో చెప్తాను మీద నాకు నమ్మకం లేదు ఆశీర్వాదం ఉంటే చాలు సరే నువ్వు ఎలాగో దేవుడిని నమ్మవు నన్ను నమ్ముతావు కదా రా ఈయన సత్యనారాయణ స్వామి సత్యదేవుడు అంటారు ఈయన నమ్ముకుంటే అన్ని పనులు ఖచ్చితంగా జరుగుతాయి నా మాట వినే ఉద్యోగం వస్తే అన్నవరం కొండకొస్తానని ముక్కుకో జరగకపోతే బ్రడుగు ఒరే నువ్వు నన్ను నమ్ముతున్నావు కదా నేనేమో దేవుణ్ణి నమ్ముతున్నాను నా కోసమైనా నువ్వు దండం పెట్టలేదు అనుకో నువ్వు నీతో మాట్లాడను సరే నీ కోసం పెట్టుకుంటాను మల్టీనేషనల్ కంపెనీలో అప్రెంటిస్ గా చేశాను ఎంబీఏ గోల్డ్ మెడలిస్ట్ డిగ్రీలో యూనివర్సిటీ ఫస్ట్ అవన్నీ చూసి ఉద్యోగాలు ఇచ్చేటట్టయితే ఈ ఇంటర్వ్యూలు ఎందుకు బాసు అన్ని అర్హతలు ఉన్నా నాకు ఉద్యోగం ఇవ్వకపోతే నేను ఊరుకోను బాసు చూడు బ్రదర్ మీ ఇంట్లో పని మనిషి పోస్ట్ కోసం ఒక ఆవిడ పట్టు చీర బంగారు నగలతో మరొక ఆవిడ పాత చీర పసుపు కొమ్మతో వస్తే ఎవరికి ఉద్యోగం ఇస్తావు పాత చీర కట్టుకున్న దానికే ఇస్తాం ఎందుకో పట్టు చీర కట్టుకున్న వాళ్ళు మన ఎందుకుంటారు కదా పని మనిషి పోస్ట్ కే నీకు ఉంటే లోపల ఎగ్జిక్యూటివ్ పోస్ట్ ఎంత ఉండాలి వాళ్ళకి హలో సార్ ఎవరిని మిమ్మల్ని అండి నా సర్వీస్ లో ఎంత మర్యాద కల్పించింది మీరే బాసు చెప్పండి మీకేం సాయం కావాలో చెప్పండి లోపల పొజిషన్ ఏంటి లోపల ఆల్రెడీ అది అమ్మేశారు ఇంకా మిగిలింది రెండే వాటికి కూడా పాతిక మంది స్ట్రాంగ్ రికమెండేషన్ లెటర్లు తెచ్చారు థ్యాంక్ యూ బాస్ ఏంటి బాస్ జల్లేపోయావు నీకు సీక్రెట్ తెలుసా ఈ కంపెనీకి నాలుగు మూసేస్తున్నారు నేను కూడా ఈ కంపెనీ మానేసి వేరే కంపెనీ జాయిన్ అవుతున్నాను అందులో మార్కెటింగ్ పోస్టులు కలియణంట అప్లై చేయి మంచి కంపెనీ రెండు వందల ఇంటర్వ్యూలకి వెళ్ళినా నీకు ఉద్యోగం రాదయ్య రెండు వందల ఇంటర్వ్యూలకి వెళ్ళినా నీకు ఉద్యోగం రాదయ్యా రెండు వందల ఇంటర్వ్యూలకి వెళ్ళినా నీకు ఉద్యోగం రాదయ్య ఏం కృష్ణ ఉద్యోగం సంగతి ఏమైంది ఇంటర్వ్యూకి అటెండ్ అయితే కదా ఏ ఆ జాబ్లు ఆల్రెడీ అమ్మేసుకున్నారట పిన్ని చూసావా మీ సత్యనారాయణ స్వామి కూడా ఏం చేయలేకపోయినా ఆ విషయంలో తప్పు దేవుడి గురించి అలా మాట్లాడకూడదు ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో మంచి ఉద్యోగం దొరుకుతుంది ఏంటి కవర్ ఏదో కింద పడింది అదా జెమినటివ్లో జాబ్ ఉందంటే అప్లికేషన్ పూర్తి చేశాను ఇప్పుడు ఆలోచిస్తే అది పోస్ట్ చేయడం కూడా వేస్ట్ అనిపించింది ఇంకా నేనే జాబ్కి ట్రై చేయదలుచుకోలేదు పిన్ని ఏమైంది నిజమా ఆ అవును ఇది పోస్ట్ చేయలేదు కదా నీ బాధ చూడలేక నేనే పోస్ట్ చేశా థ్యాంక్స్ విని నీ చేర్చాల వల్ల ఇంటర్వ్యూ లేకుండా ఉద్యోగం వచ్చింది వారంలో జాయిన్ అవ్వమంటున్నారు నీకు ఉద్యోగం వచ్చింది నా వల్ల కాదు అన్నవరం సత్యనారాయణ స్వామి దయ నీకు ఎలాగో ఒక వారం టైం కదా ముక్కు తెచ్చుకోండి మళ్ళీ మొదలెట్టావా అంటే నువ్వు వెళ్ళవన్నమాట అయితే మాట్లాడదు పో అమ్మా తల్లి వెళ్తాను అలగొద్దు అపార్ట్మెంట్ ఏరియాలో ఎయిత్ ట్రై చేసుకో పిల్లలతో ఉన్నారు సార్ ఎలాగైనా సార్ మంచం తెప్పిస్తాను పడుకో గుడ్ ఈవినింగ్ సార్ అన్నవరంలో బెత్త లేవు ఖాళీలు కావు ఎక్కండి ఎక్కండి ఎక్కించావు అసలు ఈ కంపార్ట్మెంట్ వెళ్ళిపో ముందుకెళ్ళి చూడు అమ్మాయి కనపడితే చాలు ప్రతి వాడు పుల్ రాజు అయిపోతాడు వెళ్ళు చూసుకోలేదయ్యా ఎన్ని చూసుకునేది నువ్వు కాస్త చూసుకున్నాడు నువ్వు ఒక్క నిమిషం బాగు నువ్వు లోపలికి వెళ్ళే లోపలికి వెళ్ళా వెళ్ళు ఎన్ని టికెట్లు కొన్నావు నాయనా అబ్బో ఆ కిటికీ పక్క మంది అనుకుంటా అక్కడ మీ నెంబర్ ఎంత థర్టీ ఎయిట్ బాగా ఇక్కడ కూర్చున్నారా పక్క చదగండి అవతల లేడీస్ వచ్చారు జ్ఞానం కూడా ఉన్నది కూర్చుంటారు వచ్చేస్తారు వేసుకోండి చూడలేదు ఎందుకయ్యా నవ్వుతున్నావు నువ్వు చదివే హాసంకి మంద హాసం చాలు జగజాత హాసం అక్కడ టైం ఎంతండి మిమ్మల్నే టైం ఎంతండి చెప్పను చెప్పాను కోపడతారు ఏంటండి అడిగిన టైమేగా ముందు టైమే అడుగుతావు ఆయన తర్వాత మీ అమ్మాయ అని అడుగుతావు నేను అవును అంటాను ఏం అవుతోంది అంటావు నేను బిఎస్సీ ఫస్ట్ ఇయర్ అంటాను అక్కడతో ఆగుతావా ఆగవు నువ్వు అర్జును ఏ కాలేజీ అంటావు ఖైరతాబాద్ షాదాన్ కాలేజీ అంటావు అంతే రేపు నుంచి నువ్వు ఆ కాలేజ్ దగ్గర బీటేస్తావు మూడు నెలల తర్వాత అది ఇంటికి వచ్చి నువ్వు నేను అతన్ని ప్రేమించాను నువ్వు మా ఇద్దరు పెళ్లికి కనుక ఒప్పుకోకపోతే కూల్ డ్రింక్ లో ఫినాయిలేస్ గెలుపుకు తాగిస్తావు అంటుంది కనీసం చేతికి వాచి కూడా లేని గోచి గారికి నా కూతురు నుంచి పెళ్లి చేయలేను అమ్మాయి బాగుందిరా అంకుల్ లో పెట్టి ఇక్కడే సెటిల్ అవుదు ఓకే టైం మామైంతయింది అంకుల్ తిరుగు ఎవరా నీ కంకులు నాతో మాటలు కలిపి మా అమ్మాయికి అయినేద్దామనా ఆ తర్వాత ఆయన లేకపోదామనా జాగ్రత్త ఏంట్రాబాబు వీటి ఖరిచేస్తున్నాడు పాదా మళ్ళీ కలవనేమో అనుకున్నాను నాకోసం కష్టపడి ఇంత దూరం వచ్చినందుకు థ్యాంక్ యూ జాను కంపల్సరీగా ఈ రోజే వెళ్ళిపోవాలా డిగ్రీ ఐదు సంవత్సరాలు ఉంటే బాగుండేది కదా జాను నీ ఫ్రెండ్షిప్ ని ఎప్పటికీ మరవలేను నేను నా లైఫ్ అంతా గుర్తుంచుకుంటాను బాయ్ జాను బాయ్ ఏం బాస్ లవ్వా అవునండి ఈ విషయం అమ్మాయికి చెప్పావా ప్రపోజ్ చేశాక తను నో అంటే ఇప్పుడున్న ఫ్రెండ్షిప్ కూడా పోతుందేమోనని బి ప్రాక్టికల్ మ్యాన్ వీడికి తనంతో మహోటంతో ఆ అమ్మాయిని మిస్ అయ్యి నువ్వు ఇంకొకరిని పెళ్లి చేసుకునే అమ్మాయి లైఫ్ అంతా బాధపడతారు ఫస్ట్ లవ్ ఈజ్ ఫస్ట్ లవ్ అండ్ ఆల్వేస్ బెస్ట్ లవ్ ఒకవేళ తను నన్ను ప్రేమించకపోతే మాటలను అర్థం చేసుకోవటానికి భాష కావాలి మౌనాన్ని అర్థం చేసుకోవడానికి మనసు చాలు ఒకసారి నీ మనసుతో చూడు అమ్మాయిని నేను ప్రేమిస్తుంది నేను చెప్తున్నా తమ్ముడు వెళ్ళు వెళ్ళి చెప్పవయ్యా థ్యాంక్ యూ సార్ ఏదేమైనా సరే నా జాను అయినా మీరు చెప్పేస్తాను వల్ల బాస్ చూసుకోండి మీరే అరాట్ చేసుకోండి అరే ఖాళీలో ఏమని చెప్తున్నా నిర్మించుకోరేంటండి మీరు తెలుసుకుంటే ఓ పని చేస్తారా రైల్లో నుంచి ఎవరైనా తిప్పేయండి అది మీకు ఇస్తాను ఎక్స్క్యూజన్ సార్ నా దారి థర్టీ నైన్ నేను నా జర్నీ క్యాన్సిల్ చేసుకుంటున్నాను సీట్ ఎవరికి ఇచ్చాను సార్ క్యాన్సిల్ చేస్తున్నాడు సార్ ఆ సీట్ నాకు ఇచ్చేయండి సార్ ఆ సీట్లో ఉన్న అబ్బాయి భర్తలేకపోయిన అడ్జస్ట్ అవుతానంటే ఇవ్వడానికి నాకేం అభ్యంతరం లేదు చాలా థ్యాంక్స్ బాబు అయ్యో బలెవారండి నా పేరు శ్రీనివాసరాన్ని కూర్చోండి నేను కాదు మా అమ్మాయి అనవరం ఓకే అమ్మా కూర్చో ఈ అబ్బాయి అడ్జస్ట్ అవడం వల్ల నీకు ఈ సీట్ దొరికిందమ్మా మీరు అనవరం పెడుతున్నారా అన్న వరం కాకపోతే తమ్ముడు షాపకి వెళ్తాం నీకెందుకయ్యా ఆ అమ్మాయికి తోడుగా ఉంటుందని అడిగాను ఇదేమిటి బాబు ఆడంతేలేండి కొంచెం తేడా మనిషి అమ్మాయికి ఏదైనా అవసరం అయితే చూడు బాబు మీరేం వరే ఓకండి సార్ నేను అన్నవరం వెళ్తున్నాను జాగ్రత్తమ్మ అబ్బాయికి జంతికలు పూతరేకులు పెట్టు దిగ్గానే ఫోన్ చేయి చెయ్యి ఒక నిమిషం కూర్చొని బాబా ఒక నిమిషం ఇక్కడ కూర్చుంటే కాజుపెట్లో దిగాల్సి ఉంటుంది మీరు బయలుదేరండి సార్ అయ్యయ్యో మర్చిపోయాను చేయలాగమంటారా అబ్బే వద్దండి బాబాయ్కి ఆంజనేయ స్వామి ప్రసాద్ విద్దామని అనుకున్నాను ఈ లోపలే ట్రైన్ కదిలింది అన్నట్టు మీరు అన్నవరం ఎందుకు వెళ్తున్నారు అది మా పిన్ని ముక్క తెచ్చుకోవడానికి వెళ్తున్నారు అవునా ఎస్ యు ఆర్ రైట్ అయ్యయ్యో మళ్ళీ ఏంటండి మీ పేరు అడగడం మర్చిపోయాను నా పేరు కృష్ణమూర్తి ఓ శైలజ నైస్ మీటింగ్ యు నైస్ టు మీట్ యు నువ్వు మరి తిరిగి రావు ఏమండి నేను పెట్నా ప్లీజ్ ఏంటండి బాబు ఎంతవరకు ఉంది ఏముంది ఇందులో జంతికలు పూర్తరేకులు అయ్యయ్యో అయ్యయ్యో మళ్ళీ ఏంటండి అని ఓకేనా సారీ అండి ఇట్స్ ఓకే అవును ఒకసారి తగిలి వదిలేస్తే కొమ్ములు వస్తాయంటారు ఇంకోసారి ట్రై చేద్దాం అయ్యయ్యో అవే నమ్మకాలండి అలాంటివి మీకు ఎవరైనా చెప్పినా మీరు నమ్మకండి దీన్ని పైన పెట్టినా అండి ఓకే మీరు డిన్నర్ తెచ్చుకున్నారా లేదండి నేను ట్రైలో చెప్తాను అవసరం లేదు మా పిన్ని బోల్డన్ ఐటమ్స్ చేసి పంపింది నలుగురికి సరిపోయేలా తెచ్చాను పర్వాలేదండి పూతరేకులు తింటారా రేకులు కూడా తింటారా మీరు రేకులు కాదండి పూతరేకులు ఆంధ్ర ఫేమస్ స్వీట్ అండి చాలా బాగుంటాయి అబ్బే వద్దండి ఇస్తోందిగా తిను ఇంకా జంతికలు కూడా అవి కూడా తిను తీసుకోండి మీరు తీసుకున్నాం కదా థ్యాంక్స్ అమ్మా థ్యాంక్ యూ మీరు ఏం చేస్తుంటారండి ఉద్దమ్మా చెప్పొద్దు ముందులాగే మంచిగా మాట్లాడే ఇన్ఫర్మేషన్ రాబట్టి ఆ తర్వాత వెంటపడ ఎలా చేస్తారు మా అమ్మాయిని చూడు రైలు ఎక్కినప్పటి నుంచి ఎవరితోనో మాట్లాడకుండా ఎంత బుద్ధిగా కూర్చుందో పెంపకం పైన ఎవరు లేరనుకుంటే కదండి ముందు స్టేషన్ ఎక్కుతారా ఏమనండి ఎక్కేవాళ్ళు అన్నవరం తర్వాత ఎక్కితే బాగుంటుంది కదా అబ్బో ఏమో అనుకున్నా మీకు ఆశెక్కువే ఈ కంపార్ట్మెంట్ లో కత్తి లాంటి అమ్మా అయ్యమ్మాయిరా ఇందాక నుంచి మన సీనిగాడు సిగ్నల్స్ ఇచ్చేస్తున్నాడరా కోరి మస్తు రెస్పాన్స్ ఇస్తుంది ఇంతకీ ఆ ఎదురు కూర్చున్నాడు ఎవరా ఎవడైతే మనకేంట్రా రేపు చూడరా నువ్వు చెప్తే ఏమో అనుకున్నా కానీ నువ్వు మామూలుడి కాదురా మామా ఇదే మంచి ఛాన్స్ మాట్లాడరా ఓకే వరంగల్ వచ్చిందండి వచ్చినట్లేదు వరంగల్ వెళ్తున్నారా కాదు అన్నవరం మాది వరంగల్ అండి వస్తాను అరే ఏమందిరా మామా ఎదురు సీట్లో కూర్చోమంది వాడితో కూర్చొని కూర్చొని ఒకటే బోర్ కొడుతుందంట ఏ ఊరని అడిగిందిరా రమ్మా పోరి అన్నవరం వెళ్తుందంట రమ్మని ఒకటే గొడవ వస్తానని చెప్పలేకపోయావా సైడ్ కొడుతున్నారా ఉందిరా ఈ ఏజ్ లో కాబట్టి ఎప్పుడు కొడతారా రండి పరిచయం చేస్తా నాకు రాలు చేస్తున్నావా మనం చేసి పెట్టు మా సంఘం నీకు తెలియదు బిడ్డ కాలు ఇరా కూడా చేతిలో పెడతా పరిచయం చేస్తానంటే గొడవ పెట్టుకున్నాడు ఏంట్రా అన్నా అన్నా ఇంత భయపడేవాడు నువ్వేం లెటర్ రా రండి నేను పరిచయం చేస్తా నేనున్నాగా రా శైలి గారు వీళ్ళు మీ ఫ్యాన్స్ ఫ్యాన్సా అన్నా అన్నా నీ కాలు మొక్తా అన్నా వాగరా వీళ్ళకి మీరు తెగనెచ్చారు అప్పటి నుంచి సైడ్ కొడుతున్నారు పైగా విండేదో అనవరమ్మని తగ్గొడ చేస్తున్నారంట పాపం రాలక ఇబ్బంది పడిపోతున్నాడు నీ ఏ తమ్ముడు ఖాళీ ఉన్నాయి ఎందుకయ్యా రాత్రి పూట కూడా బీపీ తెప్పిస్తారు సీటు దొరికే వరకు సీటు కావాలని సీటు దొరికిన తర్వాత బెర్త కావాలని బెర్త దొరికిన తర్వాత అప్పర్ బెర్త వద్దు లోయర్ బెరత కావాలని ఒకటే గొడవ చూడు బాబు బెర్తలు లేవు ఖాళీ కావు హాయిగా వచ్చేస్తుంది అంతే ఇదిగా టైం పదిగా వస్తుంది మీరు ఆ కబుర్లు ఆపి లైట్ లాప్ చేయండి నువ్వు అనుకో మీరేమనుకోనంటే మనం ఒక చిన్న అడ్జస్ట్మెంట్ చేసుకుందామా చెప్పండి ఏం లేదండి రాత్రంతా ఇద్దరం మేలుకొని కూర్చునే కంటే కాసేపు మీరు కాసేపు నేను పడుకుంటే బాగుంటుంది కదండి బానే ఉంటుందండి అయితే విజయవాడ వరకు మీరు పడుకోండి నేను కూర్చుంటాను విజయవాడ నుంచి అన్నవరం దాకా నేను పడుకుంటాను మీరు కూర్చోండి ఓకేనా బాగుందండి కాకపోతే చిన్న చేంజ్ నాకు నిద్ర రావట్లేదు ముందు మీరు పడుకోండి తర్వాత నేను పడుకుంటాను థ్యాంక్స్ అండి ఎక్కడికి వెళ్తున్నారు మీరు పడుకోండి నేను నా డోర్ దగ్గర నిలబడతా మీరు పలేవారే నేను పడుకుంటాను మీరు కూర్చోండి థ్యాంక్స్ అండి ఇదేంటండి రాజమండ్రి వస్తే గోదావరిలో ముడిపోయాలి ఏమండి విజయవాడ వస్తే నన్ను లేపండి మర్చిపోకండి నేను లేపుతాను మీరు పడుకోండి విజయాడు వచ్చిందండి అబ్బాయి రాలేదండి నేను లేప మీరు పడుకోండి విజయాడు వచ్చిందా కొద్దిసేపట్లో అనవరం కూడా వస్తుందండి అయ్యో రాత్రంతా మీరు మేలుకునే ఉన్నారా లేపొచ్చు కదా పర్వాలేదండి రాత్రి కూలీ అన్నవరం వచ్చింది లేవండి అన్నవరం లేవండి నా కూతురు లేపడా నువ్వు అడుగురా దూరంగా ఆడవాళ్ళు కనిపిస్తే చాలు ఆడళ్ళ మగాళ్ళు ముసుగు గొప్పను పడుకుంటే ఎలా తెలుస్తుంది మాత్రం దూరంగా కదా లేపుకుంటారు సామ్రాజ్యం అన్నవరం వచ్చింది లేవే సామ్రాజ్యం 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 ఎందుకంత పడి పడి నవ్వుతావు ఒక పక్క నా కూతురు కనపడ నేను ఏడుస్తుంటే మీ అబ్బాయి టైం అడిగిరా అబ్బాయి నిన్న రాత్రే సికింద్రాబాద్ లో రైలు కదిలేటప్పుడు ప్లాన్ వేసుకున్నారు వాళ్ళిద్దరూ సామర్ల కోటలోనే దిగిపోయారు పాపం కన్నతండ్రిని మోసం చేసి అలా పారిపోవడం చాలా తప్పు కదండి ఏంటంటే తప్పు ట్రైన్ ఎక్కిన దగ్గర ఎంత హింస పెట్టాడు చూశారుగా అయినా ఆడపిల్లకి వయసు వచ్చాక ఎంతో కొంత స్వేచ్ఛ ఇవ్వాలండి తల్లిదండ్రులు లేకపోతే ఎలాంటి ఆలోచన వస్తాయి ఏంటండి ఆగిపోయారే నీలో చాలా మంచి లక్షణాలు ఉన్నాయండి తలతలే ఊరుకోండి పొద్దున్న నింపగడేరు పదండి అంత భయపడే వాళ్ళు ఎందుకండి అలా తిడితేనే కదండి వాడు వచ్చి సారీ చెప్పింది కూర్చోండి హైదరాబాద్ నుంచానా సార్ సార్ మరి అవును ట్యాంక్ బండ్ చేసి పెట్టినాడు కదా సార్ చేసి చాలా రోజులైంది నువ్వు ముందు గుడికి పోనీ సరే

అమ్మాయి అబ్బాయి కలిస్తే చాలు ఇంకేమో ఆలోచన రావు మీకు ఆటో అని ఆటో అంటే అరే సాయం చేస్తా అంటే తిరుతలేండి సార్ మిమ్మల్ని చూస్తే ఎవడైనా సరే గంట కిందనే లగ్గం అయిపోయిందని లేకపోతే ఇంకో గంటకి లగ్గం చేసుకుంటారని అనుకోకపోతే ఈ ఆటో తీసేసి అరటి పనులు అమ్ముకొని బతుతో సార్ వచ్చేసింది సార్ ఇగో యాద నుంచి వచ్చి వెళ్ళమ్మా నీకు ఆటో అని ఉన్నాడు ఏదో బెడ్డప్పు నమస్తే ఓకే అండి అసలు బోర్ అనుకున్నాను మీ కంపెనీ అయ్యే అయ్యో నేనే మీకు థ్యాంక్స్ చెప్పాలండి ఒక్కదానే ఎలా వెళ్ళాలని టెన్షన్ పడ్డాను పాపం నా వల్ల మీకు రాత్రి అంతా నిద్ర లేదు మళ్ళీ మనం కలుస్తాం లేదు తెలీదు నేను ఈ రాత్రికి బయలుదేరతాను నేను కూడా దర్శనం కాగానే బయలుదేరతాను ఫోన్ నెంబర్ ఇస్తాను మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ చేయొచ్చు హలో వెల్కమ్ టు అన్నవరం ఐయాం వెంకటాచలం ఎలియాస్ గైడ్ దేవానందం టెక్స్ట్ బుక్స్ టు ఆల్ గైడ్స్ ఇన్ అన్నవరం ఒక టెక్స్ట్ బుక్స్ గైడ్స్ ఏం అవసరం లేదు వెళ్ళి పని చేసుకుని ఊర్కాండ చామత్కారం బ్రదర్గా మ్యాటర్ తెలియని బర్న్ అయిపోతున్నారు చూడండి మీరు అన్నవరంలో దిగిన దగ్గర నుంచి కాటేజ్ బుక్ చేయడం కానివ్వండి దర్శనం కానివ్వండి సీనరీ తీపించడం కానివ్వండి అంతెందుకు శివరాఖరికి మీ కార్యం జరిపించి ట్రైన్ ఎక్కిన స్టాండ్ ఆఫ్ ఇచ్చే వరకు ఈజ్ ఫైవ్ హండ్రెడ్స్ ఫర్ కపుల్స్ దంపతులకి ఐదు వందలు మాత్రమే ఇక్కడ ఇద్దరం భార్యాభర్తలు నీతో చెప్తావా అవసరం లేదు భార్యాభర్తలకు కానవసరం లేదు ఎవరికి ఏ ఆధారాలు దొరకకుండా నేను మేనేజ్ చేస్తాను ఏమని ఇది అంత ఎందుకు టెన్ హండ్రెడ్స్ మీకు కాదనుకుంటే హాని మున్ పేకేజ్ వేరే చేసేస్తాను ఏమైనా మేము భార్యాభర్తలం కాదు నువ్వు అనుకున్నట్టు ఆ టైపు కాదు జస్ట్ ఫ్రెండ్స్ ఓ ఇలాంటి ఫ్రాడ్ వెళ్దాం వీలేదు గుడి దగ్గరికి వెళ్తాం బాయ్ నా ఇరవై ఏళ్ళ వెస్త్రీలో ఎవడు నా ముఖం మీద ఇంత మాటలు లేద్రా పక్కన లేడీస్ ఉన్నారు కదా అని రెచ్చిపోతావా చూపిస్తా నా లోకల్ టాలెంట్ చూపిస్తారా నీకు ఇక్కడ ఈ అన్నవరంలోనే కాదు తిరుపతి శ్రీశైలం కంచి కన్యాకుమారి ఎక్కడ ఏ దేవస్థానంలో అయినా సింగల్ గా వచ్చిన వ్యక్తికి రూమ్ గానీ క్యాటేజీ గానీ ఎవరయ్యా అది రూలు అయితే నేను మా ఫ్రెండ్ వచ్చాం ఇద్దరికి రూమ్ ఇవ్వండి ఆ మాత్రం తెలియదు మాకు లేదా అయినా ఇక్కడ రసీదు ఇచ్చినా అక్కడ సెక్యూరిటీ వాళ్ళు ఒప్పుకోరు వెళ్ళి వెళ్ళవయా మా టైం వేస్ట్ చేయగా పేరు కష్టమూర్తి ఎంతమంది వచ్చారు అంటే ఏంటయ్యా నువ్వు వచ్చావా అయ్యో కాటేజ్ తీసుకోవడానికి మీకు ఇంత టైం పడితే మనకి దర్శనం ఎప్పటికొతుందండి ఓహో జంటగా వచ్చారన్నమాట పేర్లు చెప్పమా శైలజ కృష్ణమూర్తి కొత్తగా పెళ్ళైనట్టుంది పేర్లు చెప్పడం కూడా తెలియదా మిస్టర్ అండ్ మిస్సెస్ శైలజ కృష్ణమూర్తి